చేయించారు. అందుకని ప్రేమవతి కంపాయాం స్థేమవతి యతి మనస్సు. ఆమె స్థిరంగా కూర్చుని ఉంటుంది. కామాక్షి, నేను మీతో మనవి చేశాను, కామాక్షి స్వరూపం తపస్సు చేస్తున్నట్లుగా ఉంటుంది. తపస్సు చేస్తున్నట్లుగా ఉన్న కామాక్షి తానే పరమేశ్వర అనుగ్రహాన్ని కోరుకుంటాం. అందుకే చెన్నై పక్కన మాంగాడు కామాక్షి అంటారు. మామిడి తోటలో తపస్సు చేసింది. కాంచీపురంలో కూర్చున్న కామాక్షి పక్కన ఉంటుంది తపో కామాక్షి. పరమాచార్య స్వామి వారు పట్టేవారు భంగిమ తపస్సు. అది తల మీద ఇలా రెండు చేతులు పెట్టి ఈ కాలెత్తి ఈ కాలు మీద వేసి అలా నిలబడి సూర్యుడి వంక చూస్తూ, ఆయనకు ఒకసారి నూట నాలుగు జ్వరం వచ్చింది. పంచాగ్నిహోత్రం చేసే అవకాశం నాకు ఎలాగో లేదు, ఇది నా అదృష్టం అని నూట నాలుగు జ్వరంతో ఆయన కాలెత్తి కాలు మీద వేసి ఇలా పెట్టి సూర్యుడి వంక చూస్తూ తపస్సు చేశారు. ఆయన అనేక ప్రదేశాలకు వచ్చినప్పుడు చెట్ల మీద కూర్చుని తపస్సు చేస్తుండేవారు. ఆయన ఆధునిక కాలంలో నాకు తెలిసినంత వరకు ఒక భూమి యొక్క పవిత్రతని పసిగట్టడంలో పరమాచార్య తర్వాతే. ఆయన ఏదైనా క్షేత్రానికి వెడితే కళ్ళు మూసుకుంటే ఆయనకి తెలిసిపోయేది ఎక్కడే ఉందో. ఆయన శ్రీకాళహస్తి వెళ్ళారు. వెళ్ళి కళ్ళు మూసుకుని రాజద్వారం దగ్గర నించుని చెప్పారు, సువర్ణముఖరి నదీ తీరంలో తవ్వండి, ఏ అర్ధనారీశ్వర స్వరూపం ఉందని. ఇప్పటికీ ఉంది, మీరు వెళ్ళినప్పుడు చూడండి కావాలంటే. తవ్వితే అర్ధనారీశ్వర స్వరూపం బయటపడితే అసలు కాళహస్తి క్షేత్ర వైభవం ఏమిటో, ఎందుకు అప్రదక్షిణమో, స్థల వృక్షం ఎందుకు బహుబిల్వమో చెప్పి వేయించింది పరమాచార్యాయే. అలాగే వారు జంబుకేశ్వరం వెళ్ళారు. జంబుకేశ్వరం వెళ్ళి ఆయన కళ్ళు మూసుకుని ధ్యానం చేసి ఫలానా చోట శివలింగం ఉందని చెప్పారు. అక్కడ తవ్వితే శివలింగం దొరికింది. ఆయన శ్రీశైలం వెళ్ళారు. ఓ చెట్టు కింద కూర్చుని ధ్యానం చేశారు. పొద్దున్న కూర్చున్నారు, సాయంకాలం వరకు అలాగే ఉన్నారు. ఆ తర్వాత అక్కడికి అనుకోకుండా ముఖ్యమంత్రి వచ్చాడు. ఇక్కడే ఉన్నారు వారంటే వారిని దర్శనం చేసుకోవడానికి వస్తే ఆయన రాత్రి బహిర్ముఖులు అయ్యారు. అక్కడే కామకోటి మఠం వచ్చింది. ఆయన శిఖరం మీద కూర్చుని జపం చేస్తూ దీని కింద మల్లికార్జున లింగానికి తగిలి వస్తున్న జల వెడుతోందని చెప్పారు. తవ్వితే ఆ ప్రవాహం బయటపడింది. హరిప్రసాద్ గారు మొన్న చెప్పారే ఆ ప్రవాహం. ఆయన ఒక క్షేత్రానికి వెడితే దాని వైభవాన్నంతటినీ కూడా గుర్తుపట్టేవారు, తెలుసుకునేవారు. కళ్ళు మూసుకుంటే ఆయనకి తెలిసేది, ఇది ఇక్కడుంది, ఇది ఇక్కడుందని చెప్పేసేవారు ఆయన. ఆ తల్లికి ఒక లక్షణం ఉంది, తపోకామాక్షిగా నిలబడితే ఆమె ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని కోరుతూ ఉంటుంది. ఆమె కూర్చుందనుకోండి, ఆమె కూర్చున్న భంగిమ మీరు బాగా చూశారో లేదో నాకు తెలియదు. ఆమె ఈ కాలు ఈ తొడ మీద, ఈ కాలు ఈ తొడ మీద వేసి కూర్చుంటుంది.
కూర్చున్నటువంటిది మీరు ఎప్పుడైనా కామాక్షి అమ్మవారి ఎదురుగుండా వెళ్ళి కూర్చుని చూస్తే కళ్ళు తెల్లగా నల్లగా గుడ్లు కనపడుతూ ఉంటాయి. కనపడుతూ మనిషి కూర్చుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఆవిడ, సజీవమూర్తి కూర్చుని. నేను మీకు అనేక పర్యాయాలు చెప్పా, కొంతమంది మహాత్ములకి కనుగుడ్లు తిప్పుతూ కూడా దర్శనమిస్తుంది. ఆ స్థలం అంత వైభవోపేతం. లక్ష్మీదేవికే శాప విమోచనమైంది అక్కడ. ఆవిడ పాదాల మీద కుంకం తీసి అరూపలక్ష్మి మీద వేస్తే ఆవిడ మళ్ళీ సురూపలక్ష్మి అయింది. అందుకే కామాక్షి సన్నిధానంలో ఎదురుగుండా నించుంటే ఎడం పక్కన సురూపలక్ష్మి, కుడి పక్కన అరూపలక్ష్మి ఉంటారు. అటువంటి తల్లి ఇలా కూర్చుని ఉంటుంది. అంటే కదలదు, కదలకుండా చక్కగా స్థిమితంగా స్థిరంగా కూర్చుని ఉంటుంది ఆవిడ. అలా యథార్థమునకు ఎవరి యందు కూర్చుని ఉంటుందో తెలుసా? ఆవిడ కదలకుండా కూర్చుని కదులుతున్న వ్యక్తి యందు ఉంటుంది. ఎవరి యందు ఉంటుంది అని అడిగారు. ఎవడు ఇంద్రియములను గెలిచాడో వాడి హృదయమునందు కూర్చుని ఉంటుంది. అంటే ఆయన శరీరం ఆవిడ పల్లకి, పల్లకి కదులుతుంది, ఉత్సవమూర్తి కూర్చుంటుంది. దాని పేరు ఉత్సవమూర్తి. ఉత్సవమూర్తి అంటే బయటికి వస్తుంది. స్థిరమూర్తి అంటే బయటికి రాదు, దేవాలయంలో ఉంటుంది. ఉత్సవమూర్తి వస్తుంది. ఎలా వస్తుంది? తనంత తాను కాదు, పల్లకి ఎక్కించి తీసుకొస్తాం మనం, తీసుకురావచ్చు. ధ్రువమూర్తిని ఎలా తీసుకెళ్ళకూడదు, కదపరు, తప్పు కూడా, అసలు ఆలోచనే ఉండకూడదు. కాబట్టి ఉత్సవమూర్తి వెడుతుంది. ఉత్సవమూర్తిని మోసే పల్లకి ఏదో తెలుసా? అసలు కామాక్షికి పల్లకి ఏది అంటే ఎవడు ఇంద్రియములను గెలిచాడో వాడే. వాళ్ళ మనసులో ఆవిడ కూర్చుని ఉంటుంది. అందుకే యతి అన్నారు. యతి అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇంద్రియములను గెలిచినవాడు, ఇంద్రియములను నొక్కి పెట్టినవాడు కాడు. ఇంద్రియములను గెలవడానికి, ఇంద్రియాల్ని జయించడానికి, ఇంద్రియములను తొక్కి పెట్టడానికి, నిగ్రహాన్ని పొందడానికి తేడా ఏమిటంటే ఆయన మనసు దేని వలన ప్రేరణ పొందుతుందో దాన్ని చూడడం. ఇప్పుడు నిగ్రహించాడు అంటారు. ఇప్పుడు ఓ ఉదాహరణ మీకు చెప్పాలంటే, నాకు తిరుపతి లడ్డూ కనపడితే నేను ప్రేరణ చెందుతాను అనుకోండి, అబ్బా అని వెంటనే దాని పట్ల ఆకర్షితుడినై తీసుకుని ఓ ముక్క విరిచి నోట్లో వేసుకుంటాను అనుకోండి. తిరుపతి ప్రసాదం ఎప్పుడూ తినవలసిందే, దానికి ఏం దోషం లేదు, ఎలా ఉండైనా తినచ్చు. అదే నాకు ఏదో గుంటూరులో ఒక రకమైనటువంటి లడ్డు అంటే నాకు చాలా ఇష్టం అనుకోండి. ఒక్కొక్క ప్రాంతంలో ఏదో మా వైపు తాపేశ్వరం కాజాలంటారు, అలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి. నాకు ఇక్కడ చేసిన లడ్డు అంటే ప్రీతి అనుకోండి, నేనేదో దీక్షలో ఉన్నాను అనుకోండి, లేనిపోని గొడవరా ఈ గుంటూరులో వెడుతున్నప్పుడు గబుక్కుని ఏ స్వీట్ స్టాల్ వంకో చూస్తే మన మనసు ఆ లడ్డు మీదకి లాగుతుంది, అందుకని మనం చూడొద్దు అని నేను కారు ఎక్కి ఇక్కడికి వచ్చేసేంత వరకు కళ్ళు మూసుకుని ఏవో మూకం చేసేసి శ్లోకాలు చదువుకుంటూ వచ్చాను అనుకోండి, నేను నా ఇంద్రియములను నిగ్రహించానని గుర్తు.
నాకు నేను మూక పంచశతి దీక్షగా చెప్తున్నాను అనుకోండి, నా ఎదురుగుండా మీరు ఆ లడ్లన్నీ పేరిస్తే నేను వాటిని చూసి నేను ఏమీ నా మనసు చెలించలేదనుకోండి, నేను ఇంద్రియములను గెలిచానని గుర్తు. ఏవి మనస్సుని కదపగలవో, ఏవి మనసు మీద అలా ప్రభావం చూపించి తీరుతాయో ఈశ్వర శాసనం చేత, అది ఈశ్వర నిర్ణయం. ఈశ్వరుడు నిర్ణయం చేశాడు, ఇది దీనిని ప్రభావితం చేసి తీరుతుంది, ఇది ఆకర్షిస్తుంది, దానికి ఆ లక్షణం ఉందని చెప్పి ఆయన చెప్పాడు. అది మన మనసుకు వచ్చిన లక్షణం కాదు, ఆయనే పెట్టాడు ఆ లక్షణాన్ని. ఆయనే పెట్టినటువంటి లక్షణాన్ని ఆయన అనుగ్రహంతో అసలు అటువంటి ఆకర్షణ లేకుండా అలా నిలబడిపోగలిగాడు అనుకోండి, అలా నిలబడిపోగలిగిన వాడే కామాక్షి పల్లకి. ఆయన ఎందే కదలకుండా కూర్చుంటుంది. కామాక్షి పల్లకీలో వెడుతుంటే కామాక్షి పల్లకి దండి ముట్టుకున్నా సంతోషమేనా? ఓసారి మోసినా సంతోషమేనా? అందులోంచి ఓ పువ్వు జారిపడినా సంతోషమేనా? కామాక్షి పల్లకీ అయినటువంటి వాణ్ణి ముట్టుకోవాలని తాపత్రయపడతారా పడరా మరి? అది ఆకర్షణ. అందుకే ఆయన కాదు మాట్లాడుతున్నది, పల్లకీలు మాట్లాడతాయా? పల్లకీలో కూర్చున్నవాడు మాట్లాడతాడు. యతి మాట్లాడితే యతివి కావు మాటలు, యతి ఎందున్న కామాక్షి. అందుకే ఆయన నోటి వెంట ఒక మాట వచ్చిందనుకోండి, అది సత్యమవుతుంది. అంతేకాని ఆయన సత్యం చెప్పాడా అని అడగకూడదు, అది సత్యం. ఎందుకంటే పలుకుతున్నది కామాక్షి. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఆ స్థాయి పొందినటువంటి మహాపురుషులు కొందరున్నారు. ఎందరో ఉన్నారనడం కష్టం, కొందరు ఉన్నారు. అటువంటి వారిలో అగ్రగణ్యులు మహానుభావులు చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామివారు, ఏకకాలంలో ఉన్నటువంటి చంద్రశేఖర భారతీ స్వామివారు. వారు పరదేవత పల్లకి వారు. ఎందుచేతనంటే వారు చంద్రమౌళీశ్వరారాధన చేయడానికి కిందకి దిగుతున్నారు. ఒక ఆవిడ భర్త వద్దు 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 అని చెప్తున్నా సరే పిల్లాన్ని తీసుకుని, లేకలేక పుట్టిన కొడుకుని తీసుకుని అభిషేకం చూడడానికి వెళ్ళింది. ఆవిడ తీరా అభిషేకం చూడడానికి వెళ్ళి ఇంకొక పావు గంటలో బయలుదేరుదాం అనగా అకస్మాత్తుగా పిల్లాడికి ఎగ ఊపిరి వచ్చి పిల్లాడు నల్లగా అయిపోయి కొయ్యబారిపోయాడు. అయ్యి బాబోయ్, నా కొడుకు ఇలా అయిపోయాడు, మా ఆయనకి తెలిస్తే చంపేస్తారు, ఎలా ఎలా అంటుంటే ఆ చుట్టూ వచ్చిన ఆడవాళ్ళు అన్నారు అభిషేకం అయిపోతుంటుంది, మేము అక్కడికి వెడతాం. అప్పుడు శృంగేరిలో ఇంత జనం ఉండేవారు కాదు, ఆ ముందంతా ఖాళీ, ఎక్కడో తుంగానదిని దాటి ఆ తోట దాటి పాములున్నాయి జాగ్రత్త అన్న బోర్డులు దాటి వెడితే ఉన్న జగద్గురు నివాసులో అభిషేకం. వాళ్ళు వెళ్ళిపోయారు. ఈవిడొక్కతే ఉంది, పిల్లాడు కొయ్యబారిపోయాడు, హడిలిపోయింది, చచ్చిపోయాడు పిల్లాడు. అరే రే ఎలా ఇప్పుడు ఆపద అని ఏడుస్తూ తలపైకెత్తి చూసింది. అలాగే ఉన్నారు చంద్రశేఖర భారతీ స్వామి వారు.
ఆయనది నిలబడిన మూర్తి ఒకటి ఉంటుంది. మీకు ఎప్పుడు నేను ఒక రహస్యం చెప్తా, గురువుల యొక్క కొన్ని రకాలైన మూర్తులు ఉంటాయి, అవి మీ ఇంట్లో ఉండి తీరాలి. అందులో అపురూపమైనవి ఏమిటో తెలుసా? గురువు ఎప్పుడైనా ఇలా ఉన్నారనుకోండి, ఆ మూర్తి మీ ఇంట ఉండాలి. ఎందుకో తెలుసా? పరీక్షగా మిమ్మల్ని చూస్తున్నారని గుర్తు ఇలా ఉంటే, ఇలా అందుకే ఉంచుతారు కూడా, కావాలని దొరుకుతారు కూడా. అలా ఇలా ఉన్నారంటే ఆయన మిమ్మల్నే పరిశీలనంగా చూస్తున్నారు. ఆ మూర్తి దగ్గర సంకల్పం చేసి మీరు పుణ్యకార్యం మొదలెడితే పూర్తవుతుంది. నవరాత్రులంతా నేను అలాంటి మూర్తి దగ్గరే నమస్కారం చేసి పెడతాను ప్రతిరోజు కార్యానికి. కాబట్టి నిలబడి ఉంటారు చంద్రశేఖర భారతీ స్వామి. ఆ నిలబడిన మూర్తి ఆర్తితో మనవంకే ఏమిటి అని ఇక్కడ నిలబడి నేను మిమ్మల్ని అని మిమ్మల్ని విచారణ చేస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉంటారని మీరు జాగ్రత్తగా చూస్తే మీ దృష్టి నిలబడిపోతుంది గురుపాదముల యందు. అది చూసింది ఆవిడ. చూసి, మహానుభావ జగద్గురో, నా కొడుకు చచ్చిపోయాడు, రక్షించండి అని ఏడుస్తోంది. అంతే, ఆ పిల్లాడు ఏడిచాడు. ఆడు వెనక్కి తిరిగి పిల్లాడిని చూసుకుంది. అయ్యి బాబాయ్ పిల్లాడు బతికాడని సంతోషపడిపోయి వాడిని ఎత్తుకుని వాడు అమ్మా అమ్మా అంటున్నాడు. ఆ పిల్లాడిని సంకలో వేసుకుని జగద్గురువుల్ని చూడాలని పరిగెత్తింది. పరిగెత్తేటప్పటికి అభిషేకం అయిపోయింది. ఆయన మెట్లు ఎక్కేస్తున్నారు. మెట్లు ఎక్కేస్తూ ఆగి ఇటు చూశారు ఆవిడ్ని. ఇంకెప్పుడు భర్త వద్దన్న పనికి వెళ్ళకు, మీ వారు వెళ్ళమంటే మీ వారి యొక్క అనుమతి తీసుకుని వెళ్ళు, తెలిసిందా? నీ కొడుకు సంతోషంగా ఉన్నాడా, శుభం భూయాత్ అని పైకెక్కేశారు. అది యతి మనస్సు, స్థేమవతి యతి మనస్సు అని మూకశంకరులు అనడానికి కారణం అది. అన్న మూకశంకరుల గుండెల్లో కూర్చుని మాట్లాడింది ఎవరు? కామాక్షి పరదేవతే. వారి నోటి వెంట అమ్మవారే మాట్లాడుతుంది. అమ్మవారే మాట్లాడి అమ్మవారు తన స్వరూపంతో కాకుండా యతి హృదయంలో కూర్చుని మాట్లాడుతుంటుంది. అది ఎవరికి? ఇంద్రియ నిగ్రహాన్ని పొంది బాహ్య సుఖములన్నీ విడిచిపెట్టేసిన వాడెవరో వాడి గుండెల్లో ఆవిడ వచ్చి కూర్చుంటుంది, స్థిరమూర్తిగా కూర్చుంటుంది. అలా కూర్చునే కూర్చోడానికి వీలైన రీతిలో సమస్త సుఖపరిత్యాగము చేసేసిన వాడెవరో, అంతటి వైరాగ్యాన్ని పొందినటువంటి మహానుభావుడెవరో అటువంటి వారు మాత్రమే అటువంటి అదృష్టాన్ని పొందగలరు తప్ప అందరికీ ఎలా సాధ్యం అవుతుంది? అందరికీ సాధ్యం అవదు. అందుకే శృంగగిరి పీఠంలో చంద్రశేఖర భారతీ స్వామి వారు మాట్లాడిన మాటలన్నీ కూడా మీరు పోల్చి చూడండి, పరమాచార్య స్వామి వారు మాట్లాడిన మాటల్లాగే ఉంటాయి, ఇద్దరివి ఒక్కలాగే ఉంటాయి.
ఇద్దరివి ఒకేలా మాట్లాడతారు. కిగ్గాలో ఉన్నటువంటి వాళ్ళకి సంతానం దక్కట్లేదు, సంతానం ఎందుకో చనిపోతున్నారన్నారు. ఆయన కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచి అన్నారు, శాంతాదేవిని ప్రతిష్ఠ చెయ్యండి. అక్కడ శాంతాదేవి లేరు, అందుకే సంతానం బతకట్లేదన్నారు. ఆవిడ్ని ప్రతిష్ఠ చేశారు, బతికారు. మీకు అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చెప్తాను, ఇప్పటికీ మీరు శృంగేరి పీఠంలో అడగండి చెప్తారు ఇది. చంద్రశేఖర భారతీ స్వామి వారు కూర్చున్నారు. కూర్చుని ఉండగా హైదరాబాద్ నుంచి ఒక మహదైశ్వర్యవంతుడు, అత్యంత ప్రతిష్ట కలిగిన వ్యక్తి వచ్చాడు భార్యతో. వచ్చి ఆయన కాళ్ల మీద పడ్డాడు. నాకు సంతానం లేదు జగద్గురో, అనుగ్రహించాలి మీరన్నాడు. ఆయన చూసి అన్నారు, నేను అనుగ్రహించవలసిన అవసరం ఏముంది, నీకు కొడుకులు పుడతారు అన్నారు. ఆస్థాన జ్యోతిష్కుడు హడిలిపోయాడు. ఎందుకని? అప్పటికే అతని జాతకాన్ని పది మాటలు పరిశీలించాడు. పరిశీలించి సంతానం కలగరు అతనికి. జగద్గురువులు నీకు కొడుకులు పుడతారన్నారు. ఇంకేమైనా ఉందా? శృంగగిరి ప్రతిష్ట, జగద్గురువు మాట చల్లలేకపోయిందంటే అంతకన్నా అపఖ్యాతి ఇంకోటి ఉంటుందా? అందున సామాన్యుడితో విషయంలోనా అంతటి పెద్దవాడితో వ్యవహారం చెప్పి లోపలికి వెళ్ళిపోయారు. జ్యోతిష్కుడు పరిగెత్తుకెళ్ళి కాళ్ళ మీద పడిపోయి, అయ్యా మీకు చెప్పగలిగినంత వాణ్ణి కాను, ఇదిగో అతని జాతకం, మీరు ఎటువైపు నుంచి ఎటు చూడండి అతనికి సంతానం లేదు. మహాత్ములు మీరేమో సంతానం కలుగుతుందన్నారు, కొడుకులు ఉంటారన్నారు, ఎలా సంభవం అన్నారు. ఆయన అన్నారు, మేమా అన్నది శారదంది, శారద చూస్తుంది, శారద నిజం చేస్తుంది అన్నారు. ఆయనకి రెండేళ్లు తిరిగేటప్పటికి చక్కటి కొడుకులు పుట్టారు. ఆ కొడుకుల్ని తీసుకొచ్చి హైదరాబాద్లో బ్రహ్మాండమైనటువంటి మఠ ప్రాంగణం కట్టాడు ఆయన. కడితే చంద్రశేఖర భారతీ స్వామి వారిని అడిగాడు, మీరు వచ్చి దాన్ని ప్రారంభం చెయ్యాలని. ఆయన అన్నారు, మేము ఉండం, మా శిష్యులు వచ్చి దాన్ని ప్రారంభం చేస్తారన్నారు. ఆయన యతి మహళయా యతి మహళయం అంటారు. ఆయనకి శరీరంతో ఉండడం ఇష్టం లేక తుంగాప్రవేశం చేసి వదిలేశారు. అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు వెళ్ళి దాన్ని ప్రారంభం చేశారు. యతి మనస్సు, అందుకన్నారు మూకశంకరులు, స్థేమవతీ యతి మనస్సు అని. అమ్మా నువ్వు స్థిరంగా అసలు ఉండేది ఎక్కడో తెలుసా? ఆ అటువంటి యతుల మనస్సులలో ఉంటావు. అందుకే హాస్యానికి కూడా ఎప్పుడూ అంతటి స్థాయి పొందిన మహాత్ములతో పరిహాసం ఆడరాదు. వారితో పరమ జాగ్రత్తగా ఉండి ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ మాట్లాడి వారి ఆశీర్వచనం పొంది రావాలి. కారణం, వారు ఇంద్రియ సుఖములన్నిటినీ విడిచిపెట్టి పరదేవతానుగ్రహము, ఆమె యొక్క పూజ, ఆమె స్మరణమే వారికి పరమ సుఖమని జీవితాన్ని గడిపిన వారు. వారికి ఇంకొక సుఖం వారికి తెలియదు. అటువంటి మహాత్ములు.